హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan vmd. ఈ రోజు వచ్చేసి ఇగో ఎన్వి కార్స్ కన్సల్టెన్సీకి అయితే వచ్చేసినాము. Multi brand used for your four wheelers car sale and purchase ఉంది వీళ్ళ దగ్గర వచ్చేసి. రండి, మీకు చూపిస్తా. ఇగో లోపలికి అయితే రండి. ఇది వచ్చేసి Alto 800 VXI 2019 petrol vehicle. ఈ ప్రైస్ వచ్చేసి 3,25,000 ఈ బండి కాస్ట్ వచ్చేసి. మరి ఇది వచ్చేసి వెన్యూ, హ్యుందాయ్ వెన్యూ అన్నమాట. చూసుకోవచ్చు. ఇగో Venue SX diesel sun roof vehicle ఇది. ఇది 2020 మోడల్ డీజిల్ వెహికల్. బండి ప్రైస్ వచ్చేసి 9.5 లక్షలు. ఇగో ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ టూర్ అన్నమాట. ఈ వెహికల్ వచ్చేసి టూర్, 2017 మోడల్ బండి, డీజిల్ బండి అండి. ఇప్పుడు చూసుకోవచ్చు, దీని ప్రైస్ వచ్చేసి 4 లాక్స్ అన్నమాట. ఇగో ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI అన్నమాట. డీజిల్ బండి, 2014-15 రిజిస్ట్రేషన్. ఈ బండి ప్రైస్ వచ్చేసి 5,30,000. ఇగో ఈ బండి వచ్చేసి ఇంకొక స్విఫ్ట్ చూసుకోవచ్చు, 2013-14 రిజిస్ట్రేషన్ అన్నమాట. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 390 అన్నమాట. డీజిల్ వెహికల్, మొత్తం జెన్యూన్ ఉన్నాయి బండ్లు వచ్చేసి. ఇగో ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 2014-15 registration vehicle, Dzire VDI అన్నమాట, వైట్ కలర్. బండి ప్రైస్ వచ్చేసి 5,25,000. రండి, మీ దగ్గర మీకు జెన్యూన్ బండ్లు ఇప్పిస్తా, మొత్తం నాన్ యాక్సిడెంట్ బండ్లు వీళ్ళ దగ్గర. ఒక్కసారి 9885359697 అనే నెంబర్కి కాంటాక్ట్ చేయర్రి. ఆ నెంబర్కి ఫోన్ చేసి మన వీడియో ఒకసారి చూపించండి, వాళ్ళకి చెప్పండి, Sohail Khan vmd అనే ఛానల్ నుంచి వీడియో చూసినాం సార్ అని చెప్పండి. మన ఛానల్ చూపిస్తే మీకు తప్పకుండా డిస్కౌంట్ ఇస్తారన్నమాట. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి వాళ్ళ ఆఫీస్ అన్నమాట. ఇక్కడికి వచ్చి మీరు ఏ వెహికల్ అయినా కొనుక్కోవచ్చు, అమ్మవచ్చు. వీళ్ళ దగ్గర 24 hours into 7 days వీళ్ళ దగ్గర వెహికల్స్ ఉంటాయన్నమాట. మీకు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్, మారుతి కానీ, టొయోటా కానీ, హుండై కానీ, ప్రతి ఒక్క బ్రాండ్ అబ్బా, ప్రతి ఒక్క బ్రాండ్ అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గర వచ్చేసి. ప్రైస్ మాత్రం ఏకదం ఉంటది. మళ్ళీ బండి అంటే బండి ఉంటది, నాన్ యాక్సిడెంట్ ఉంటాయి వెహికల్స్ వీళ్ళ దగ్గర. రండి, ఇప్పుడు మీకు బయట చూపించిన అన్ని వెహికల్స్ కి బార్గెనింగ్ ఉంది, మీరు వస్తే మాట్లాడొచ్చు. ఫోన్ నెంబర్ అయితే పెట్టిన సార్ది, ఒకసారి సార్ కాల్ చేయండి. 9885359697 అనే నెంబర్కి కాల్ చేయండి. ఎన్వి కార్స్ కన్సల్టెన్సీ నల్గొండలో హైదరాబాద్ రోడ్కు ఉందండి. ఇప్పుడు సార్ వచ్చేసి 25-30 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్కి. వెహికల్స్ వీళ్ళ దగ్గర మొత్తం జెన్యున్ ఉంటాయండి. హర్యానా నుంచి వస్తే వీళ్ళ దగ్గరికి వెహికల్స్ మొత్తం ఎట్లా అంటే వీళ్ళ దగ్గర రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసిన బండ్లు అయితే ఉండయి. మొత్తం జెన్యున్ ఉంటుంది, ఛాలెంజ్ ఉంటుంది. వీళ్ళ ఇంకొక రెండు బండ్లు వాషింగ్కి ఇచ్చిర్రు సార్ వాళ్ళ బండ్లు రేపు వస్తాయి అన్నమాట. ఢిల్లీ నుంచి వచ్చినాయి అవి నిన్ననే. అవి హర్యానా వెహికల్స్. మొత్తం రెండు ఎర్టిగాలు ఉన్నాయి అన్నమాట. రండి, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్లో వెహికల్స్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయరు. సార్ పేరు వచ్చేసి వసీం అహ్మద్. 9885359697 అనే నెంబర్ కాల్ చేయరు. మీకు ఎలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కావాలన్నా ఆ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ కావండి. Thank you for watching. Love you all, YouTube family.